అంజీరాతో ఆరోగ్యం ఎలా? అంజీర్ పండు డ్రై ఫ్రూట్స్లో ఉంటుంది మనకు. సీజన్లలో అంజీర్ ఎలాగనే ఉంటుంది. అంజీర్ అంటే మనం మేడి పండు లాగా ఉంటుంది. సీజనల్లో దొరుకుతుంది, కొన్ని కొన్ని సీజన్లో దొరకదు. మనకు ఎండిపోయిన దాంట్లో ఎక్కువ, పచ్చిదానికన్నా ఎండిపోయిన తర్వాత దాంట్లో ఎక్కువ ఉంటాయి. ఒక తాడుకు చుట్టేసి ఉంటారు దారంలో. అది అది అంజీర్. ఓకేనా? అంజీర్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తీపి వగరు రుచితో నోరూరించే అంజీరా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా లైంగిక సమస్యలు, మలబద్ధకము, అజీర్తి, మధుమేహము, దగ్గు వంటి వ్యాధులను సమస్యలను పరిష్కారం లభిస్తుంది. అంజీరాలో అధిక మోతాదుగా పీచుతో పాటు vitamin A, B one, B two, calcium, magnesium వంటి ఖనిజాలు లవణాలు ఉంటాయి. మూడు అంజీరా తింటే మూడు గ్రాముల పీచు పదార్థం లభిస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థ తీరును మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, పీచు లభిస్తుంది, ఆ జీర్ణ వ్యవస్థ తీరును మెరుగుపరుస్తుంది. బరువు పెరగడం చాలామందిని వేధిస్తున్న సమస్య. ఇలాంటి వారు ఎవరైతే ఓవర్ వెయిట్ అవుతున్నారో ఇలాంటి వారు అంజీరా వాడితే చాలా మంచిది. అలాగని మరీ ఎక్కువగా తింటే బరువు పెరుగుతారు. తక్కువ పాలతో తీసుకుంటే మంచిది. అంజీరాలో పెప్టిన్ అనే కొవ్వు పదార్థం ఉన్నందువల్ల ఉపయోగపడుతుంది. అంజీరా ఉండే ఇంకా కొన్ని రకాల పోషకాలు మోనోపాజ్ తర్వాత వచ్చే రొమ్ము క్యాన్సర్ రాకుండా అజీర్ణకోశంలో కీలకంగా పనిచేస్తుంది. దీనిలోని అల్జీరా అంజీరాలో పొటాషియం బలాన్ని అభివృద్ధి చేస్తుంది. ప్రతిరోజు రాత్రి రెండు మూడు అంజీరాలను పాలలో నానబెట్టి తింటే లైంగిక శక్తి కూడా దీంట్లో ప్రారంభమవుతుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, అంజీరా తెచ్చుకోండి. ఇన్ని ఆరోగ్యాలు ఉన్నాయి, బోలెడు ఆరోగ్యాలు. మామూలు చాలామంది అన్ని డ్రై ఫ్రూట్స్లో కలిపి తింటూ ఉంటారు, అది వేరే. కానీ మీరు ఇప్పుడు పర్టికులర్గా ఇది ఒక్కటే తెచ్చుకొని మీరు తినాలి. ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ని ఎలా ఉంది అనేది తెలియజేయండి దయచేసి. మీరు ఫీడ్బ్యాక్ తెలియజేశారంటే మిగతా వాళ్ళకు మనము రెఫరెన్స్ ఇవ్వచ్చు అనమాట. పలానా వాళ్ళు వాడారు చూడండి ఎంత బాగా రిజల్ట్ ఉన్నదని. ఓకే, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మరించి వీడియోల కోసం ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీకు నోటిఫికేషన్ రోజు రెండు వీడియోలు పెడుతున్నాను, వస్తుంది. జాయిన్ కండి. అప్పుడప్పుడు లైవ్ సెషన్స్ కూడా పెడుతున్నాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై.